Welcome to Pocham Lavanya kitchen. సంక్రాంతికి స్పెషల్గా నాలుగు ఐటమ్స్ చేశాను. బాదుషాలు, నువ్వుల పల్లీల చిక్కీ, మైసూర్పాకు అండ్ చెకోడీలు. ఇవన్నీ ఎలా చేయాలో చూపిస్తున్నాను. జ్యూసు జ్యూసుగా బాదుషాలు ఎలా చేయాలో చూపిస్తాను. ఒక కప్పు మైదా పిండి, పావు స్పూను బేకింగ్ సోడా, అర టీ స్పూను బేకింగ్ పౌడర్, ఒక పించెట్ ఉప్పు. ఇవన్నీ వేసాను కాబట్టి బాగా కలుపుకోవాలి. ఇందులో మూడు స్పూన్ల నెయ్యి వేసేసుకోవాలి. మూడు స్పూన్లు నెయ్యి బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత నెయ్యి అనేది ఇలా వచ్చిన తర్వాత ఇలా రావాలి. ఇప్పుడైతేనే బాదుషాలు బాగా వస్తాయి. ఇందులో కొన్ని నీళ్ళు జల్లు, ఇందులో కొద్ది కొద్దిగా నీళ్ళు కలుపుకుంటూ చపాతి ముద్దలా చేసుకోవాలి. ఇలా చపాతి ముద్ద కలుపుకున్న తర్వాత బాగా మెత్తగా చేసుకొని పక్క పెట్టేసుకోవాలి. చపాతి ముద్దలాగా చేసుకున్నాం కదా, ఇప్పుడు బౌల్ తీసుకొని దీని మీద బౌల్ తీయాలి. ఇది పక్క పెట్టేసుకోవాలి. షుగర్ సిరప్ కోసము ఒక కప్పు మైదా పిండి తీసుకున్నాం కదా, ఒక కప్పు షుగర్ తీసుకోవాలి. ముప్పావు కప్పు వాటర్ తీసుకోవాలి. ఇది షుగర్ సిరప్ మాత్రమే చేసుకోవాలి. ఇది కరిగిపోయేదాకా మనం కరగపెట్టుకోవాలి. షుగర్ అంతా కరిగిపోయింది. ఇందులో ఒక హాఫ్ టీ స్పూను యాలకుల పొడి, అలాగే నిమ్మరసం. నిమ్మరసం అనేది మనము ఏదైనా స్వీట్ చేసిన తర్వాత గడ్డలు కడుతూ ఉంటుంది కదా, అలా గడ్డలు కట్టకుండా ఉండడానికి నిమ్మకాయ రసం వేసుకోవాలి. ఇలా బాగా కలిగిన తర్వాత మనం జస్ట్ షుగర్ సిరప్ కోసమే ఇలా చేసుకోవాలి. ఇది తీసి స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. బాదుషాలు డీప్ ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ అంతా కడాయి పెట్టేసి ఆయిల్ పోస్ట్ చేసుకోవాలి. ఈ ఆయిల్ వేడేసి చేసుకోవాలి. మనం పిండి కలిపి పెట్టుకున్నాం కదా, అవి తీసేసుకొని ఇలా చేసేసుకోవాలి. చేతితోనే ఒత్తుకోవాలి. ఇలా ఉండలు చేసుకున్న తర్వాత మధ్యలో ప్రెస్ చేసుకోవడమే. అంతా చేతితోనే చేసుకోవడానికే ఈజీగానే ఉంటుంది. మనం ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. బాగా వేడిగా ఉన్నప్పుడు చేయకూడదు.
ఈ బాదుషాలు అనేది మనము సోడా వేసాం కాబట్టి పొంగి రావాలన్నమాట. కొంచెం ఆయిల్లో గోరువెచ్చగా వేసినప్పుడు అది చిన్నగా ఉండే బాదుషాలు కొంచెం పెద్దగా సైజులో వస్తాయి. మీకు పెద్ద సైజులో చేసుకోవాలన్నా కూడా ఇలాగనే చేసుకోవచ్చు. పెద్దగా కంటే ఎక్కువ తినలేరు కాబట్టి చిన్న చిన్నగా అంటే ఒకటి తీసుకున్నా సరిపోతుంది. ఇలా మధ్యలో ప్రెస్ చేసుకోవాలి. ఇలా అన్ని సిద్ధం చేసుకున్నాగానే మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడిగా ఉంది కాబట్టి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాతనే ఇవి వేసేసుకోవాలి. అన్నీ వేసిన తర్వాత ఇలా మెల్లగా తిప్పుతూ ఉండాలి. చూసారా, కొద్దిగా వెలుపుగా అయింది. ఇలా సిమ్లో వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఇలా ఒక రెండు నిమిషాలు అలా వేసిన తర్వాత మళ్ళీ స్టవ్ వెలిగించాలి. మీడియం సైజులో కాకుండా మామూలుగా సిమ్లోనే పెట్టుకొని మంచిగా వేయించుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు అలా వేస్తూనే ఉండాలి. ఇలా మరి మాటికి మాటికి తిప్పుతూ ఉండాలి. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఈ సిమ్లో పెడితేనే లోపల అనేది పిండి అనేది ఉడికిపోతుంది కాబట్టి సిమ్లోనే పెట్టేసుకోవాలి. ఈ కలర్ వచ్చే వరకు అలా వేస్తూనే ఉండాలి. సిమ్లోనే పెట్టుకున్నాను, మీడియం ఫ్లేమ్లో పెట్టకండి. ఈ ఒక్కసారి వేడిగా ఉన్నప్పుడు బాగా కాలినప్పుడు గట్టిగానే ఉంటుంది కాబట్టి పిండి అనేది మంచిగా ఉడకాలి. ఇది బాగా వేగినాయండి. ఇవి తీసి షుగర్ సిరప్లో వేసేసుకోవాలి. తీసి షుగర్ సిరప్లోనే వేసేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటి అయిన తర్వాత నానిన తర్వాత మరోవైపులా తిప్పుకోవాలి. జ్యూసీగా జ్యూసీగా ఉండే బాదుషాలు అండి ఇవి. చాలా టేస్టీగా స్వీట్గా ఉంటుంది. ఇలా రెండు నిమిషాలు అయిన తర్వాత మరోవైపులా తిప్పి పెట్టేసుకోవాలి. ఇదంతా అనేది గుజ్జు అనేది లోపలంతా ఇంకిపోవాలి. ఒక కప్పుకే పదిహేను అయినాయి కాబట్టి ఇంట్లోనే చేసుకోవచ్చు. ఇలా రెండు నిమిషాలు అయిన తర్వాత మరోసారి రెండు వైపులా అలా తిప్పి పెట్టేసుకోవాలి. ఇలా షుగర్ సిరప్లో నానబెట్టేసుకున్నాం కదా, ఒక ప్లేట్లో తీసుకోవాలి. జ్యూస్ జ్యూసీగా బాదుషాలు అంటే ఇవి. బాదుషాలు రెడీ. నువ్వుల పల్లీలు చిక్కీ ఎలా చేయాలో చూపిస్తాను. కడాయి పెట్టేసుకొని ఒక కప్పు పల్లీలు వేయించుకోవాలి. పల్లీలు మంచివి తీసుకోవాలి. ఇది బాగా వేయించుకోవాలి. పల్లీలు దూరగా వేయించుకున్నాను. ఇలా ఇలా బాగా మంచిగా వేయించుకున్న పొట్టంతా ఊడిపోతుంది కదా వేడి మీద, అలా చేసుకోవాలి. తీసి ఒక ప్లేట్లో వేసుకోవాలి.
పల్లీలు వేసాం కదా, అందులో చల్లార్చుకోవాలి. ఇప్పుడు నువ్వులు ఒక కప్పు పల్లీలు తీసుకున్నాను కదా, ఒక కప్పు కంటే కొంచెం తక్కువ నువ్వులు. ఇది కూడా దూరగా వేయించుకోవాలి. చిటపటలాడే వరకు బాగా వేయించుకోవాలి. బాగా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇది చల్లార్చుకోవాలి. ఇది కూడా ఈ పల్లీలు పొత్తంతా తీసి బాగా ఈ ఇలా ఉన్నది పల్లీలు రెండు భాగాలు చేయాలన్నమాట. విడిగా ఇలా చేసుకోవాలి. ఇది చల్లారిపోయింది బాగా. పొట్టు తీసి ఒక వేరే బౌల్ వేసుకోవాలి. పల్లీలు ఇలా పొట్టు తీసి ఇలా విడివిడిగా తీసుకోవాలి. అలాగే నువ్వులు కూడా వేసేసుకోవాలి. రెండు కలుపుకోవాలి. పల్లీలు ఒక కప్పు, నువ్వులు ముప్పావు కప్పు తీసుకున్నాను కదా, బెల్లం కూడా అలాగే తీసుకుంటున్నాను. ఒకటిన్నర కప్పు బెల్లం, కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇది వేడి చేసుకొని బెల్లం అంతా కరిగిపోయిన తర్వాత బెల్లం అంతా కరిగిపోయే వరకు కరిగించుకొని ఉండపాకం రావాలి. ఉండపాకం ఎలా రావాలో చూపిస్తాను. ఇది కలుపుతూ ఉండాలి. పాకం వచ్చే వరకు ఇలా కలుపుతూ ఉండాలి, మధ్యలో ఆగకూడదు. ఏదైనా ఒక బౌల్లో బటర్ పేపర్ తీసుకోవాలి. బటర్ పేపర్ తీసుకొని ఇందులో నెయ్యి రాసేసుకోవాలి. ఇలా నెయ్యి రాసిన తర్వాత ఇప్పుడు మనం పాకం పట్టుకొని రెడీగా ఉన్నప్పుడు ముందుగా బౌల్లో బటర్ పేపర్ వేసి నెయ్యి రాసుకోవాలి. పాకం చూసుకోవడానికి ముందుగా నీళ్ళు రెడీగా చేసుకోవాలి ఒక బౌల్లో. ఇది పాకం దగ్గరగా పడుతుంది, మనం పాకం చూసుకోవాలి. ఉండ పాకం రావాలి. ఇలా దగ్గరకు వచ్చింది, ఇలా ఇలా రావాలి. నెయ్యి వేస్తే మంచి ఫ్లేవర్ వస్తుంది. పల్లీలు నువ్వులు వేయించుకున్నాం కదా, ఇది కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇలా మొత్తం బాగా కలుపుకున్న తర్వాత దగ్గరికి తీసుకోవాలి. అంత దగ్గరకు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇది తీసుకొని మనం బటర్ పేపర్ పెట్టాం కదా, అందులో వేసేసుకోవాలి. ఏదైనా గ్లాస్ తీసుకొని నెయ్యి అద్ది ఇలా సమానంగా ఇట్లా అద్దుకోవాలి. బాగా గట్టిపడింది కాబట్టి ఇప్పుడే కట్ చేసి పెట్టుకోవాలి. మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో కట్ చేసుకోవచ్చు. పూర్తిగా చల్లారిన తర్వాత మనం కట్ చేయడానికి రాదు కాబట్టి ఇప్పుడు సగం గట్టి పడిన తర్వాత కట్ చేసుకోవాలి.
ఇలా కట్ చేసి పెట్టుకున్నాను కదా, ఇలాగే రెండు గంటల పాటు చల్లార్చుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత తీసుకోవాలి. ఈ నువ్వుల పల్లి చిక్కీలు ఇది చాలా బాగా ఆరిపోయింది. ఇది ఒక ప్లేట్ తీసుకొని ఇలా తిప్పి వేసేసుకోవాలి. ఈ బటర్ పేపర్ని తీసేసుకోవాలి. బటర్ పేపర్ తీసేసుకున్న తర్వాత చూసారా కదండి, నువ్వుల పల్లీల చిక్కీ ఇలా ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. సంక్రాంతి పండుగ కాబట్టి నువ్వులతో కంపల్సరిగా ఏదైనా వంటకం చేయాలి కాబట్టి నువ్వుల పల్లీల చిక్కీ చేశాను. మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ చేయండి. చూసారా మీరు విరిగేలా ఎంత సాఫ్ట్గా వస్తుంది, గట్టి ఏమాత్రం ఏమాత్రం తెగిపోకుండా కూడా గట్టిగా పర్ఫెక్ట్గా వచ్చింది. మైసూర్ ప్యాక్ కోసము మూడు ఈక్వల్గా తీసుకోవాలి. శనగపిండి ఒక కప్పు, నెయ్యి ఒక కప్పు, ఒక కప్పు షుగరు. స్టవ్ మీద కడాయి పెట్టేసి ముందుగా శనగపిండి వేయించుకోవాలి. పచ్చి వాసన పోయే వరకు ఒక కప్పు తీసుకున్నాను. ఇది బాగా కలర్ వచ్చే వరకు, పచ్చి వాసన పోయే వరకు బాగా వేయించుకోవాలి. మాడకుండా మంచిగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయింది. తీసి పక్కన పెట్టేసుకొని ఇంకొక కడాయి పెట్టేసుకోవాలి. చక్కెర పాకానికి పిండి వేయించుకున్న వాటిని జల్లెడ పట్టించుకోవాలి. ఇలా ఉన్న వాటిని తీసేసుకోవాలి. ఇది ఉండలుగా ఉంటుంది కాబట్టి తీసేసి మిగిలిన పిండిని నెయ్యి కలుపుకోవాలి. జల్లెడ పట్టించుకోవడము ఉండలు లేకుండా మంచిగా సాఫ్ట్గా వస్తుంది కాబట్టి జల్లెడ పట్టుకోవాలి. ఒక కప్పు నెయ్యి తీసుకున్నాను. ఇందులో సగం వరకే కలుపుకోవాలి. ఇంకా సగం వరకు మనం పాకంలో వేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకోవాలి. ఉండ లేకుండా మంచిగా కలుపుకోవాలి. ఇలా స్మూత్గా కలుపుకోవాలి. కడాయి పెట్టేసి ఒక కప్పు షుగరు వేసుకోవాలి. అరకప్పు వాటర్. తీగ పాకం పట్టుకోవాలి. ఏదైనా బౌల్ రౌండ్ కానీ వెడల్పు స్క్వేర్ షేప్లో కానీ ఏదైనా తీసుకోవాలి. నేను ఇలా కేక్ బౌల్ తీసుకున్నాను. ఇలా నెయ్యి అంతా రాసి బటర్ పేపరు ఈ సైజుగా తీసుకొని కట్ చేసుకోవాలి. దీని మీద కూడా మళ్ళీ అలాగే రాయాలి. ఇది ముందుగా సిద్ధం చేసుకోవాలి. ఇది రెడీ చేసి పెట్టుకున్నాం. చక్కెర పాకం పెట్టుకోవాలి. చక్కెర అంతా కరగబెట్టుకొని ముందుగా శనగపిండి నెయ్యి కలిపి పెట్టుకున్నాం కదా, అది రెడీ చేసి పెట్టుకోవాలి. ఒక బౌల్లో నెయ్యి రాసి అది కూడా బటర్ పేపర్ కానీ లేకున్నా కూడా డైరెక్ట్ కూడా వేసుకోవచ్చు.
ఈ షుగర్ అంతా కరిగిపోయిన తర్వాత తీగ పాకం వచ్చే వరకు చూసుకొని ఇందులో హాఫ్ టీ స్పూను ఎలాచి పౌడర్ వేసుకోవాలి. ఫ్లేవర్ కోసము. ఇలా పట్టుకున్నది కూడా ఇట్లా తాగినట్టుగా కనిపిస్తుంది. ఇంకా జస్ట్ ఇట్లా రావాలి తీగ పాకము వచ్చినట్టే. ఇప్పుడు సిమ్లో పెట్టేసుకొని మనం సిద్ధం చేసుకున్నాం కదా శనగపిండి నెయ్యి కలిపి ఇందులో పోసేసుకోవాలి. శనగపిండి వేసేసిన తర్వాత ఇలా కలుపుతూ ఉండు, ఒక చేతితోటి నెయ్యి వేసుకుంటా ఒక చేతితోటి కలుపుతూ ఉండాలి. నేను సిమ్లోనే పెట్టేసుకున్నాను. ఇలా బుడగలు వస్తుంది కాబట్టి సరిగ్గా కుక్ అయినట్టు ఇలా కలుపుతూ ఉండాలి. ఒక కప్పు పిండి ఒక కప్పు నెయ్యి తీసుకోవాలి సమానంగా. మొత్తం పోసేసాను నెయ్యి కూడా. ఇది కూడా కుక్ అయింది. ఇలా దగ్గరకు అయింది కాబట్టి కుక్ అయినట్టు ఇప్పుడు బౌల్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత సమానంగా చల్లార్చుకున్న తర్వాత చూడండి ఇలా గడ్డగా మంచిగా పర్ఫెక్ట్ అయింది. చల్లారిన తర్వాత కట్ చేసుకోవాలి. కొద్దిగా చల్లారిన తర్వాత మనం షేప్ కట్ చేసుకోవాలి. ఇంకా పూర్తిగా చల్లార్చుకోవాలి. ఈ మైసూర్ పాకు బాగా కూల్ అయింది. మూత పెట్టేసి ఇలా తిప్పి పెట్టేసుకోవాలి. బటర్తో సహా కిందికి వచ్చేసింది. చూసారా ఎలా ఇదండి స్మూత్గా ఉండే మైసూర్ పాక్. ఇలా పొడు పొడుగా కట్ చేసుకున్నాను. ఇదేనండి మైసూర్ పాక్. చికోడి తీసుకోవడానికి కడాయి లాంటిది పెట్టేసుకోవాలి. ఒక గ్లాసు వాటర్ తీసుకోవాలి. ఇందులో సాల్ట్ వేసేసుకోవాలి. అలాగే ఓమ అలాగే నువ్వులు, జీలకర్ర వేస్తే బాగోదు, నువ్వులు అయితే కంపల్సరీగా వేసుకోవాలి. ఇందులో కొద్దిగా బటర్ వేసేసుకోవాలి, ఒక స్పూన్ అంతా. బాగా కరగబెట్టేసుకోవాలి. ఈ వేడి నీళ్ళు మసిలి పెడితేనే చెకోడీలు అనేది మనం తింటుంటే పరపర అంటది. ఇలా బాగా మసిలిన తర్వాత మనం పిండి కలుపుకోవాలి. ఒక గ్లాసు వాటర్, ఒక గ్లాసు మైదా సరిగ్గానే తీసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లో తీసుకోవాలి. చెక్క మీద ఆయిల్ రాసుకోవాలి. బాగా ఒత్తుకోవాలి. బాగా వేడిగా ఉంది, మీరు చల్లార్చుకున్న తర్వాత చేసుకోవచ్చు. వీడియోలో చూపించినట్టుగా ఇలా ఒత్తుకోవాలి. ఇలా చెకోడీలు చేసుకోవాలి. ఇలా అన్ని విధంగా చేసుకోవాలి. ఇలా అన్ని చేసుకున్న తర్వాత ఆయిల్ డ్రీఫ్రై చేసుకోవాలి. స్టవ్ వెలిగించి ఆయిల్ వేసేసుకొని డీప్ ఫ్రై తరపున ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ బాగా వేడైంది. మనం చేసుకున్న తయారు చేసుకున్న చెకోడీలు ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయింది. తీసి బౌల్ ఎక్కేసుకోవాలి. ఇలా చెకోడీలు చిన్న చిట్టు పేపర్ మీద ఆయిల్ లేకుండా ఇలా చేసుకోవాలి. చల్లారిన తర్వాత ఇదేనండి చెకోడీలు. చెకోడీలు రెడీ.